మన పాఠశాల తరపున మన RDO sir గారిని విద్యార్థులను ఉద్దేశించి, ఈ సందర్భాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఉచిత పంపిణీకి విచ్చేసిన గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, ప్రిన్సిపాల్ గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రజాప్రతినిధులకు, వచ్చేసిన ప్రజలకు నా యొక్క శుభాభివందనములు. విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. ముఖ్యంగా ప్రభుత్వం విద్యారంగంలో సమూల మార్పులు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇందులో గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు విద్యారంగంలో చాలా సంస్కరణ చేపట్టడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడంలో భాగం మరియు టీచింగ్ చేసే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, లెక్చరర్స్కు సౌకర్యంగా ఉండే విధంగా సమూల మార్పులు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా కూడా ప్రతిదీ కూడా ఉచితంగా ఇవ్వడం సంతోషదాయకం. ప్రభుత్వంతో పాటు BC corporation, BC college school కాబట్టి వారు కూడా అడిషనల్గా వస్తువులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు, మంచి నాణ్యమైన విద్య విద్యార్థిని విద్యార్థులకు అందించడం, వారిని సమాజంలో మంచి ఉన్నతవంతులుగా తీర్చిదిద్దడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వం ఎక్కువగా బడ్జెట్ కేటాయించడం విద్యారంగానికి ముఖ్య కారణం విద్యార్థిని విద్యార్థులు చదివి ఉన్నత స్థానాల్లో స్థిరపడి సమాజంలో ఉన్నతంగా ఉండి, అదేవిధంగా ఆ సమాజానికి వీరు అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్నదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సందర్భంగా నేను ఇక్కడ విద్యా ఉపాధ్యాయులకు చెప్పేది ఏంటంటే, చదువుతో పాటు, సబ్జెక్ట్స్తో పాటు అడిషనల్గా కరికులర్ యాక్టివిటీస్ చెప్పడం, మట్టిలో పుట్టిన మాణిక్యాలు ఎంతోమంది పేదరికం నుంచి అభివృద్ధి చెంది ఉన్నత స్థానాలు స్థిరపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరినీ, వారి జీవితాలను మీరు ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు చిన్న వయసు కాబట్టి వారు ఎలా అభివృద్ధి చెందారు, ఎలా చెందారు అన్నది విద్య యొక్క ఇంపార్టెన్స్. వీరి చేతిలో ఉన్నది విద్య ఆయుధం. ఒక సమాజంలో ఉన్నత స్థానంలో స్థిరపడాలంటే విద్యకున్న ఉన్నత స్థితి, దాని గురించి విద్యార్థి విద్యార్థులకు బోధిస్తూ వారి జీవితంలో బాగా ఉన్నత స్థానంలో స్థిరపడే విధంగా తల్లిదండ్రులతో పాటు తల్లిదండ్రుల కంటే ఎక్కువ మీ దగ్గరే ఉంటారు కాబట్టి వారికి ఈ విధంగా బోధించవలసిందిగా నేను ఈ సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కోరుతున్నాను. అదేవిధంగా విద్యార్థి విద్యార్థులకు ముఖ్యంగా మీరు చదివేది ఒక 1 నుంచి 10 వరకు ఒకటి, తర్వాత 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్, డిగ్రీ అయితే 3 సంవత్సరాలు, ఇంజనీరింగ్ అయితే 4 సంవత్సరాలు, మెడిసిన్ అయితే 5 సంవత్సరాలు, ఇంతే. తర్వాత ఈ స్టడీ చేసేటప్పుడు దాని మీద ఫోకస్ పెట్టి బాగా చదివి ఉన్నత స్థాయిలో చేరుకొని ఉన్నత స్థితిలో చేరుకుంటే మీరు మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి, మీకు నేర్పిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు గుర్తింపు తెచ్చి మీరు సమాజంలో మంచిగా స్థిరపడితే మీరు మిగతా జీవితాంతం హ్యాపీగా ఉండగలుగుతారు. చదివే టైంలో చదువుకు ఫోకస్ పెట్టకుండా వేరే చెడు విధంగా ప్రవర్తిస్తే మిగిలిన జీవితం అంతా కష్టంతో గడపాల్సి ఉంటుంది. కనుక కష్టపడి చదవద్దు, ఇష్టపడి చదవండి. కష్టపడి చదవండి అనకుండా ఇష్టపడి చదవండి. కనుక మీకు ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను, నాణ్యమైన విద్యను మీకు నేర్పుతున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కృతజ్ఞతగా, అదేవిధంగా మీ తల్లిదండ్రులకు గౌరవం ఇస్తూ వారు పడుతున్న కష్టాన్ని మీరు ఎప్పటికీ మదిలో పెట్టుకోవాలి. ప్రతి తల్లిదండ్రులు ఎందుకు వారు కష్టపడుతూ నా పిల్లలు చదవాలి, బాగా ఉన్నత స్థానాల్లో స్థిరపడాలి అన్న ఉద్దేశంతో ఏకైక ఆ ఒక్క ఆలోచనే మన తల్లిదండ్రులు ఎంతో విధంగా సమాజంలో కష్టపడుతున్నారు. కొద్దిమంది ఉద్యోగాల ద్వారా, కొద్దిమంది కష్టపడే కూలీల ద్వారా, ప్రతి తల్లిదండ్రులు కష్టం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం మా పిల్లలు బాగా ఉన్నత స్థానాల్లో స్థిరపడాలన్నది ఒకటే లక్ష్యం. కాబట్టి పిల్లలు మీరు మీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తుపెట్టుకొని మీరు బాగా చదివి ఉన్నత స్థానాల్లో ఉన్నత స్థాయి చదువులు చదివి ఉన్నత స్థానాల్లో స్థిరపడి మీ కన్న తల్లిదండ్రులకు ఒక మంచి గుర్తింపు ఇవ్వాలి. అదేవిధంగా మీకు చదువు చెప్పిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మంచి గుర్తింపు ఇవ్వాలి. మీరు సమాజంలో మంచిగా స్థిరపడి సమాజ అభివృద్ధిలో ఏదైతే ప్రభుత్వం ఒక సమాజానికి మంచి యువత కావాలనే ఉద్దేశంతో మీకు అందరికీ ఉచిత విద్య ఇస్తుందో దాన్ని ప్రాధాన్యత దృష్టి పెట్టుకొని మీరు బాగా ఉన్నత స్థానంలో స్థిరపడి సమాజానికి మంచి పేరు తీసుకురావాలి. సమాజ అభివృద్ధిలో మీరందరూ భాగస్వాములు కావాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి అందరికీ శుభాశీస్సులు తెలుపుతూ thank you, thank you.